హలో నమస్తే అండి. ఈరోజు నేను వాక్కాయ పప్పు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. వాక్కాయ పప్పు నేను పెసరపప్పుతో చేస్తున్నాను. ఒక చిన్న గ్లాసు పప్పు తీసుకున్నాను. దీన్ని బాగా కడిగేసి ఒకటికి రెండు నీళ్లు పోసి ఇలా వాక్కాయల్ని బద్దల్లాగా తరుక్కోవాలన్నమాట. మధ్యలో ఉన్న గింజలు తీసేయాలి. తీసేసి ఇలా బద్దల్లా తరుక్కోవాలి. ఈ విడిగానే పైన మూత మీద పెడతాను అనమాట. కుక్కర్లో పప్పు అడుగును పెట్టుకుని ఇలా పైన మూత పెడతాం. లేదంటే పప్పు సరిగ్గా ఉడకదు, పులుపు ఎక్కువైపోయి. నెక్స్ట్ దానికి పోపుకు కావాల్సిన పదార్థాలు ఆవాలు, మెంతులు, ఇంగువ. ఇది పెసరపప్పు కాబట్టి ఇంగువ వేస్తున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, తగినంత పసుపు, ఉప్పు, నూనె పోపుకి. ఇందులో నీళ్ళు ఒకటికి రెండు నీళ్లు. ఇది ఇలాగా కుక్కర్లో అడుగు నీళ్లు పోసుకుని ఇందులో గిన్నె పెట్టి ఇలా ఉడికించేస్తే ఈజీగా అయిపోతుంది అనమాట. పప్పు కడిగేసాను. దీంట్లో ఒకటికి మనం ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో దాంతో రెండు నీళ్లు పోసుకోవాలి. ఒకటి, రెండు కుక్కర్లో పెట్టేస్తాను. ఇలా పైన మనం ముక్కల్లో నీళ్లు పోయక్కర్లేదు. ఇది మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్స్ అయిపోయి స్టవ్ ఆపేస్తున్నాను. కుక్కర్ని కిందకి దించేస్తున్నాను. కుక్కర్ చల్లారింది. పప్పు పోపెట్టుకోవాలి. వేడికి మెత్తగా ఉడికిపోయాయి. పప్పు ఉడుకుతుంది. నెక్స్ట్ కుక్కర్ని మళ్ళీ ఇంకో పనికి వాడుకోవచ్చు అనమాట. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకుని పోపు వేయించుకుందాం. పప్పుని మెత్తగా వేయించుకున్నాను. వాక్కాయ ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నాను. తీసుకున్న పసుపు ఉప్పు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పప్పు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొద్దిగా వాటర్ పోస్తాను. అలా ఇష్టంగా ఉన్న వాళ్ళు ఇలాగ కూడా తినచ్చు. నూనె వేడెక్కింది. మనం తీసుకున్న ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, ఇంగువ, ముద్ద ఇంగువ ఇది ఇందులో వేసేస్తున్నాం. పప్పు వేగింది. స్టవ్ ఆపేసి దూరంగా నుంచి ఇది పప్పులో వేసేస్తుంది. ఇలా పప్పు, పులుసు, చారు పోపులు పెట్టినప్పుడు అలా గట్టిగా సౌండ్ వచ్చేలా ఉండాలన్నమాట. అప్పుడు ఆ ఘాటు వీటికి అంటుకుంటుంది. ఒక్క గరిటె తీసి, ఇది వేడిగా ఉంది కదా, ఇలా చిన్నప్పుడు బామ్మగారు అమ్మ వీళ్ళు చేస్తుంటే చూసి ఇలాంటివన్నీ చిట్కాలు నేర్చుకున్నాను. ఇలా పెసరపప్పులో వేయడం వల్ల మనకి చలవ చేస్తుంది. పెసరపప్పు కూడా మంచి ప్రోటీన్స్తో కూడిన పప్పు అన్నమాట. అది కందిపప్పు అస్తమానం వాడక్కర్లేదు, ఇలా పెసరపప్పు కూడా వాడుకోవచ్చు. ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది. ముందు ఒక్కసారి పెసరపప్పులో ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంటిల్లిపాదికి ఖచ్చితంగా నచ్చుతుంది. పప్పు మరిగింది, దీన్ని ఇంకా స్టవ్ ఆపేయచ్చు. ఎంతో రుచికరమైన వాక్కాయ పెసరపప్పు నా స్టైల్లో నేను ఇలా చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వాడుకోకూడదు ఎప్పుడు కూడా. నూనెైనా పప్పులైనా కూడా మారుస్తూ ఉండాలి. మారుస్తూ ఉంటే ఇంట్లో అందరికీ టేస్ట్ కూడా తెలుస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.